నేను మొన్న ప్లేస్ కోసం నేను అడిగానని లైవ్లో కూడా చెప్పాను. నేను వేప చెట్టుకు అరుగు కట్టించిపోయి అరుగు మీద మోకాళ్ళు వేసాను, స్థలం పరిగెత్తిందని. ఇట్లాంటివన్నీ విరగ్గొట్టాడు పెట్టాడు దేవుడు. అడిగాడు నన్ను, ఏరా పెద్ద నువ్వు అరుగు కట్టించి మనగాడివి మోకాళ్ళు వేస్తే నీ గడగడలు ఆడిపోయి నీ కార్యం చేశాను. నువ్వు అరుగు కట్టించి మోకాళ్ళు వేస్తే నాకు కృప కలగాలి కదరా, కృపను బట్టే కదా నీకు ఏదైనా ఇచ్చేది నేను. మరి కృపను కదా నువ్వు గనపరచాల్సింది. నీ ప్రార్థనను నువ్వు హైలైట్ చేసావింది. మహిమ రావాల్సింది ప్రార్థనకా కృపకా? అలాగని ప్రార్థన చేయొద్దా? మనం అడిగినా అడగకపోతేనే ఇంత కృప చూపుతున్నాడు, అడిగితే చూపించడా? దేవుని కృప యొక్క విలువ, ఆ కృప యొక్క స్పందన మనకు అర్థమైంది కనుక మరి నిశ్చయముగా ఇప్పుడు ఇంకా విశ్వాసం బలపడిద్ది మనకి. ఇప్పుడు ప్రతిదానికి ప్రార్థన చేయాలనిపించింది. ఎందుకంటే నేను మోకాళ్ళుని కన్నీరు గార్చి నానా అంటే ఏమి నా కుమారి అంటాడు నా తండ్రి కృపగలవాడు. నేను పొట్ట మార్చుకొని కూర్చున్నానంటే ఏమి నా కుమారి ఎందుకు తినలా, ఏమి నా కుమారుడు ఎందుకు తినలా నువ్వు అని అడుగుతాడు మా నాన్న. ఆయన కృపగలవాడు. నేను పొట్ట మార్చుకుంటే ఆయనలో కృప మేలుకుంటుంది. నేను మోకాళ్ళు ఊనితే ఆయనలో కృప మేలుకుంటుంది. నేను నిద్రగాస్తే ఆయనలో కృప మేలుకుంటుంది అని ఆ కృపను గ్రహించిన వారమైతే మరి ఎక్కువగా మనం ప్రార్థన చేస్తాం, ఉపవాసం ఉంటాం, జాగారం చేస్తాం, అవి మానుకోం. కాకపోతే ఎన్ని చేసినా, మనం ఎన్ని తిప్పలు పడినా వాటిని హైలైట్ చేయం. వాటిని హైలైట్ చేస్తే అది మన అహంకారం. నా ప్రార్థన, నేను ప్రార్థన చేస్తే తగ్గింది, నేను ప్రార్థన చేస్తే జరిగింది, నా ప్రార్థన, నేను ప్రార్థన చేస్తే ఇలా, నేను ప్రార్థన చేస్తే అలా. ఒకవేళ నేను మొర్ర పెట్టాను, నా మొర్ర గొప్పతనం ఏముందిలే కానీ నా తండ్రి కృప. నేను మొర్ర పెట్టినా ఆయన కృప చూపాలిగా. ఆయన కృప చూపకపోతే నేను ఎంత మొత్తుకున్నా రాదుగా. కాబట్టి ఇప్పుడు గొప్పది నా దేవుని కృపగా. కాబట్టి ప్రార్థనను బట్టి నేను హెచ్చులు పడను. అలాగని ప్రార్థన చేయకుండా ఉండను, ప్రార్థన చేయాలి. కానీ ప్రార్థన నా ప్రార్థన గొప్పది అనొద్దు. అందరు చెప్పండి, ఏమనొద్దు? అలాగని ప్రార్థన కూడదామా? ప్రార్థన చేస్తేనే కృప మేలుకుంటుంది. అలాగని ప్రార్థన కంటే కూడా కృప గొప్పది. అది గుర్తుపెట్టుకోవాల గ్రహింపులో. ఇక నువ్వు ఏది పొందుకున్నా అసలు ఎక్కడికి తీసుకెళ్ళాడు తెలుసా నన్ను? ఏ పాయింట్ కాడికి తీసుకెళ్ళి తెలుసా? పుట్టుక దగ్గరికి తీసుకెళ్ళాడు. నువ్వు ఏం ప్రార్థన చేసావని, ఏం త్యాగాలు చేసావని, ఏ ఉపవాసం ఉన్నావని, ఏం జాగారాలు చేసావని అసలు నిన్ను పుట్టించారా? నీ తల్లిదండ్రులు వద్దనుకున్నారు కదరా నిన్ను. అంటే వాళ్ళు వద్దనుకున్నా నిన్ను పుట్టిద్దాం అనుకున్నది నా కృప. మీ బతుకు అంతే. మీరంటూ ఉనికిలోకి వచ్చారంటే కృపను బట్టి సృష్టించాడు, కృపను బట్టి బతికించాడు, కృపను బట్టి పోషిస్తున్నాడు, ఆ కృపను బట్టే సువార్త నీకు అందేటట్టు చేశాడు, ఆ కృపను బట్టి నిన్ను రక్షించాడు, ఆ కృపను బట్టి నిన్ను రక్తంతో కడిగాడు, ఆ కృపను బట్టి నిన్ను పరిశుద్ధుణ్ణి చేశాడు, ఆ కృపను బట్టే పరిశుద్ధాత్మనిచ్చాడు, ఆ కృపను బట్టే ప్రార్థనలకు జవాబులు ఇస్తున్నాడు, ఆ కృపను బట్టే ఉపవాసానికి జవాబిస్తున్నాడు, ఆ కృపను బట్టే ఆల్ నైట్కి జవాబిస్తున్నాడు, ఆ కృపను బట్టే నీ కన్నీటికి జవాబిస్తున్నాడు.
ఆత్మనిచ్చాడు. ఆ కృపను బట్టే ప్రార్థనలకు జవాబులిస్తున్నాడు. ఆ కృపను బట్టే ఉపవాసానికి జవాబిస్తున్నాడు. ఆ కృపను బట్టే ఆల్ నైట్కి జవాబిస్తున్నాడు. ఆ కృపను బట్టే నీ కన్నీటికి జవాబిస్తున్నాడు.
ఇదంతా ఆయన కృప.
ఇదంతా ఆయన కృప, ఆయన కృప, కృప.
కృప ఎంత పెద్దదో చూడు, ఎంత పెద్ద విషయమో చూడు. ఎచ్చులు పట్టడానికి ఏముంది నీ దగ్గర, నా దగ్గర? పచ్చిగా చెప్పాలంటే ఏముంది? ఏం మొనగాడువా నువ్వు? నేనేం మొనగాడినా? లేకపోతే నువ్వేం మొనగత్తవా? నేనేం మొనగాడినా? మనమేమై ఉన్నాం? పౌలు అన్న మాట చూడేమన్నాడు? వారికంటే నేను మరి ఎక్కువగా ప్రయాసపడి తిని, ఆయనను ప్రయాసపడినది నేను కాదు. ప్రయాసపడి తిని అని ఆయనను ప్రయాసపడినది నేను కాదు, నాకు తోడయున్న దేవుని కృపయే అన్నాడు.